హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియో అనమాట. అమ్మ వాళ్ళు ఈరోజు స్లాబ్ పోసుకుంటున్నారు. ఇది చాలా రోజుల కింద తీసిన వీడియోనే, కాకపోతే నేను ఇప్పుడే అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా శాతగాని పానాలకు
గాయత్రి తీయవా? తీసినావా?
తీసిండు.
మా డోర్ పెట్టే. ఆ దుమ్మొత్తది అదంతా. వెనకకత్తే ముందర పోవు. ఏం కాదు.
ఇయ్యాలనేనా? అవునా?
ఇంకా రాదు కావచ్చు, ఇంకా రాదా అబ్బా?
గిన్నె వేసుకుంటారా ఇక?
కాదు, బరువుకు కావచ్చు.
నేను వెళ్ళేసరికి నైన్ థర్టీ అయిందండి. ఇంకా నాకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసిర్రు అక్క బావ. నైట్ నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నాడు అక్కకి అండ్ నాకు, అన్న కంపల్సరీ రావాలి మీరు స్లాబ్ పడే రోజు అని చెప్పేసి, ఇంకా అడుగుతున్నాడు కదా అని చెప్పేసి వెళ్ళినామండి. ఇంకా నైన్ థర్టీ వరకు ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చేసిన అనమాట ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇక స్లాబ్ పోయడం స్టార్ట్ అయిపోతుంది. మిల్లర్ అంటారు కదా, అది కూడా వచ్చేసింది. ఇసుక అండ్ కంకర కూడా వచ్చేసింది అనమాట. ఆడ కొంచెం ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఈరోజు సరిపడా అంత ఇసుక అండ్ కంకరనే తీసుకొచ్చిర్రు. ఇంకా సిమెంట్ బస్తాలు కూడా పట్టాలి కదా, కొంచెం ఇరుకుగా ఉందని చెప్పేసి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు తీసుకొచ్చిండు అన్న. మొత్తానికైతే వర్క్ స్టార్ట్ అయిపోతూ ఉందండి. మిల్లర్ స్టార్ట్ చేసిందంటే ఇంకా వస్తారనమాట ఇసుక అండ్ సిమెంట్ అదంతా కలపడానికి వర్కర్స్ వాళ్ళు కూడా. టైం అయింది. ఆలోపు కొబ్బరికాయలు అండ్ గుమ్మడికాయలు కొడదామని చెప్పేసి అమ్మ మంగళహారతి వెలిగించుకొని వెళ్దామని చెప్పేసి ఇంట్లో నుంచి కాళ్ళకు పసుపు పెట్టేసుకొని అమ్మ పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంది. ఇంకా ఇల్లు నీడ పడడం అంటే మామూలు విషయం కాదు కదండి, అది అదృష్టం ఉండాలి. ఎప్పుడు కావాలో అప్పుడే అవుతుంది మనకి ఇల్లు అనేది అయితే. ఇంకా ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే జరుగుతుంది అంటారు కదా, అదన్నమాట. ఇన్ని రోజులకి ముహూర్తం కలిసి వచ్చింది. ఫస్ట్ అయితే బావతో గుమ్మడికాయ కొట్టించిండ్రు. ఇంకా తర్వాత అక్క కొబ్బరికాయ కొట్టింది. ఇంకా నెక్స్ట్ నేను కూడా కొబ్బరికాయ మంచిగా దండం పెట్టుకొని కొడుతూ ఉన్నానన్నమాట. నెక్స్ట్ అన్నయ్య కూడా కొట్టిండు గుమ్మడికాయ ఇంకొక సైడు. ఇంకా పక్కన ఒక సిస్టర్ కూడా ఉంటుంది, బాబాయ్ వాళ్ళ కూతురు అనమాట. తను కూడా వచ్చింది, ఆ చెల్లె. ఆ చెల్లె కూడా ఒక కొబ్బరికాయ కొట్టింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా కొందరు కొట్టారనమాట కొబ్బరికాయలు. పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, పక్కన బాబాయ్ వాళ్ళగిన వాళ్ళందరూ కూడా కొట్టారు. ఇదంతా జరిగిన తర్వాత ఇక స్లాబ్ పోయడం స్టార్ట్ అయిపోతుంది.
అప్పుడు మళ్ళీ పెట్టింది మంచిగా.
ఆయనకి నీళ్ళు పోతలేదు బాగా.
ఏం చేస్తాను అమ్మ?
ఇక పప్పు వండుతాను, కొద్దిగా చారు చేస్తా. కొద్దిగా పప్పు వండి కొద్దిగా చారు చేస్తా. చింతపండు నాని.
ఎందుకే ఇవన్నీ?
ఏ ఆకలిగా ఎట్లా పోతా.
నేను అన్నం తినే వచ్చినాం కాదే.
కొన్ని దోశలు చెప్పి అట్లా చెప్తాను మీ అమ్మమ్మ అని.
ఏమే ఏం పప్పు వండుతాను?
పెసరపప్పు పెసరపప్పు అంటాను.
నీ చేతి వంట తినక చాలా రోజులు అవుతుంది. అండు
వండుతాను, చారు చేస్తా కొద్దిగా.
పప్పు చెప్పండి
చింతపండు నానేసినావానే?
నానేసిన
చార్జ్ పప్పులకు.
పిసుకన్నాను చింతపండు.
చేసుకుతా.
ఏ వాళ్ళు ఇద్దరు మనవరాలు చేయబట్టే కరెంట్ లేదు మనకు.
వాళ్ళైతే వాళ్ళే ఆడతారు.
వాళ్ళే చేసింది, మోసం చేసింది మనకు. మోసం చేసి చేసింది మోసం.
అన్నం అయిందానే?
అయింది. వాళ్ళకింత పెట్టినా చాలు చాలు తింటారు వాళ్ళు.
అన్నం వండింది, కూర వండుతుంది, అన్నం తినొచ్చినాను.
పసుపు గోలినాక పప్పు పెడతా. అల్లం పసుపు గోలినాక
పచ్చి పులుసు.
పప్పు.
బాగుంది.
నీళ్ళు ఎందుకు మోస్తుండ్రు అనుకుంటున్నారా? కరెంటు పోయిందండి, ఇంకా స్లాబ్ ఆగొద్దు కదా చాలాసేపు, మళ్ళీ సాయంత్రం వర్షం ఇట్లా వస్తుందని చెప్పేసి తొందరగా స్లాబ్ పడాలి కదా, అందుకని చెప్పి ఇలా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారనమాట మిల్లర్కి. ఇంకా వంట కూడా అయిపోయిందనమాట చేయడము. అమ్మ అన్నం తినంది పంపించదు, ఇంకా కష్టపడైన వంట అయితే చేసిందండి. ఇంకా తినంది వెళ్తే వాళ్ళకి తృప్తిగా అనిపించదు. కన్న తల్లిదండ్రులకు అవే చిన్న చిన్న ఆనందాలు అనమాట. నేను తినొచ్చిన అని చెప్పినా కూడా వంట స్టార్ట్ చేసింది మాకందరికీ కూడా. పప్పు అండ్ చారు చేసింది, మంచిగా హ్యాపీగా తినేసినాం.
తీస్తా. మంచిగా స్లాబ్ అయింది కదా, ఇక తృప్తి అయిందా? హ్యాపీ కదానే. ఇక పోతా నేను,
ఈ ఫోన్ నీదారా నాని బుజ్జి?
ఇక పోతా నేను. స్లాబ్ ఉంది ఇస్తా. బాయ్.
బాయ్
నువ్వు కూడా బాయ్ చెప్పే.
జ్యోత్స్న, బాయ్ బాయ్ జ్యోత్స్న, బాయ్.
ఇంకేంది స్లాబ్ పడ్డది మంచిగా. అదే అదే
గోడలు లేసు మొత్తం.
కంప్లీట్.
తెలిసిన బిడ్డ నువ్వు
ఏం లేలే. బాయ్ అక్క.
అమ్మ పోతానా, బాయ్.
ఇక
పోయిరా బిడ్డ.
అక్క బాయ్, మెల్లగా వర్రి.
బాయ్ బాయ్. మీరే ఊరు, మీరు ఎట్లా పోతారు?
బాగా
నేను ఇటు జమ్ముకుంటా.
జమ్ముకుంటేనా?
జమ్మికుంటా.
ఇగో ఇగో పట్టు పెట్టే
అంతే బిడ్డ, పో బిడ్డ.
బాబు. బాబా బాయ్.
సరే అక్క, బాయ్.
మళ్ళీ
మెల్లగా వర్రి అక్క, నేను కూడా పోతా ఇక.
కొట్టంకాడ పోతావా బిడ్డ?
పోయిరా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? ఇక నేనైతే ఇంటికి బయలుదేరిన అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.